Welcome to Ramana's Edu Zone YouTube channel. ఇంకా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. గత వీడియోలో మనము సో ఎండోన్మెంట్ యాక్ట్కు సంబంధించి సెక్షన్ ఇరవై తొమ్మిదిలో భాగంగా కార్యనిర్వహణ అధికారి విధుల్లో భాగంగా సెక్షన్ ట్వంటీ నైన్లో section twenty nine clause one, twenty nine clause two, section six గురించి డిస్కస్ చేయడం. సో ఇవన్నీ కూడా కార్యనిర్వహణాధికారి నియామకం గురించి, కార్య నిర్వహణాధికారి యొక్క నియామకం గురించి తెలియజేస్తుంది. సో ఈరోజు మనము కార్యనిర్వహణాధికారి అయినటువంటి డ్యూటీల గురించి మనం డిస్కస్ చేస్తాం. కార్య అంటే duties of duties of executive officer, duties of executive officers గురించి ఈరోజు మనము డిస్కస్ చేద్దాం. సో అందులో భాగంగా ఫస్ట్ పాయింట్ గమనించినట్లయితే twenty nine clause three. So twenty nine clause three ఏం చెప్తుంది అంటే, సో నియమించబడ్డ కార్యనిర్వహణ అధికారి హిందూ మతస్థుడై విధులు నిర్వహించాలి. చాలా చాలా ఇంపార్టెంట్. హిందూ మతస్థుడై హిందూ మతస్థుడై ఏ మతమై హిందూ మతస్థుడై సో విధులను నిర్వర్తించాలి అని చెప్తున్నటువంటి ఆర్టికల్ వచ్చేసరికి సెక్షన్ సారీ సెక్షన్ వచ్చేసరికి section twenty nine clause three ఏం చెప్తుందంటే, ఎవరైతే మనకు ఈవోగా నియమించబడ్డ వ్యక్తి హిందూ మతస్థుడై హిందూ మతస్థుడై విధులను నిర్వహించాలని చెప్తుంది section twenty nine clause three. అదేవిధంగా మనకు section twenty nine three A ఏం చెప్తుందంటే, section twenty nine so three A ఏం చెప్తుందంటే కార్యనిర్వహణ అధికారి ట్రస్టీ యొక్క ఆదేశాలను ఆదేశాలను పాటిస్తూ ఉండాలి. ట్రస్ట్ యొక్క ట్రస్టీ ట్రస్ట్ యొక్క ఆదేశాలను ట్రస్ట్ యొక్క ఆదేశాలను పాటించాలి అని తెలియజేసినటువంటి సెక్షన్ ఏంటంటే twenty nine sub clause three ఏగా గుర్తుపెట్టుకోవాలి. ఓకే, సో దీని ద్వారా ట్రస్ట్కు దీని ద్వారా సో దీని ద్వారా ట్రస్ట్కు అదేవిధంగా సో ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ మధ్య అనుభ అభినవ సంబంధం ఉంటుంది. అంటే రిలేషన్షిప్ అనేది పెరుగుతుంది.
పెరుగుతుంది, గుర్తుపెట్టుకోవాలి. అంటే ఇక్కడ మనము so twenty nine clause three ఏం చెప్తుందంటే ఎవరైతే కార్యనిర్వహణ అధికారి నియమించబడినటువంటి వ్యక్తి ఏ మతస్థుడై విధులు నిర్వర్తించాలంటే హిందూ మతస్థుడై హిందూ మతస్థుడై మనకు విధులు నిర్వర్తించాలని తెలియజేసినటువంటి సెక్షన్ వచ్చేసరికి ట్వంటీ నైన్ క్లాస్ త్రీ గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా twenty nine twenty nine sub sub section three A ఏం చెప్తుందంటే సో ఈ కార్యనిర్వహణ అధికారి ఎవరి యొక్క ఆదేశాలను పాటించాలి, ట్రస్ట్ యొక్క ఆదేశాలను పాటించాలి అని తెలియజేసినటువంటి సెక్షన్ ఇక్కడ section twenty nine sub clause three A గుర్తుపెట్టుకోవాలి. అదే twenty nine sub clause B, so twenty nine sub clause B ఏం చెప్తుందంటే ఇలా నియమించబడినటువంటి కార్యనిర్వహణ అధికారి ప్రభుత్వం చేత జారీ చేయబడ్డ, చాలా చాలా ఇంపార్టెంట్ అండి, దేని చేత? ప్రభుత్వము, సో ప్రభుత్వం చేత జారీ చేయబడ్డ, ప్రభుత్వం చేత జారీ చేయబడ్డ జారీ చేయబడ్డ ఆదేశాలను జారీ చేయబడ్డ ఆదేశాలను మరియు పరిమితులకు కట్టుబడి ఉండాలి, పరిమితులకు కట్టుబడి ఉండవలెను. చాలా చాలా ఇంపార్టెంట్ అండి, కట్టుబడి ఉండవలెను. అంటే ఇక్కడ twenty nine sub clause three ఏమో ట్రస్ట్ ఆదేశాలను పాటించాలని చెప్తుంది. అదేవిధంగా twenty nine sub clause three B ఏం చెప్తుంది, ప్రభుత్వం చేత అంటే ప్రభుత్వ ఆదేశాలను పాటించవలసినటువంటి పరిధులను మరియు పరిధుల పరిధుల గురించి పరి పరిమితులను గురించి తెలియజేసే section twenty nine sub clause three బిగా గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ మనం బాగా గమనించినట్లయితే చాలా చాలా important twenty nine section twenty nine sub clause three B sub clause one, ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మళ్ళీ మనకు twenty nine sub clause three below ఒకటి రెండు మూడు నాలుగు ఐదు అని ఇంకా సబ్ క్లాస్లు ఉండడం జరుగుతుంది. సో ఇక్కడ twenty nine three B sub clause one ఏం చెప్తుందంటే ఈ సెక్షన్ ప్రకారము భూమి రికార్డులు భూమి రికార్డులు అదేవిధంగా లెక్కలు, సో పత్రాలు, నగలు, ధనము, ఆస్తులు మరియు ఇతర విలువైన, చాలా చాలా ఇంపార్టెంట్ అండి, ఇతర విలువైన వస్తువుల నిర్వహణ సంరక్షణ యొక్క పూర్తి బాధ్యత కార్యనిర్వహణ అధికారి. అంటే ఏవైతే సో మనకు ఈ టెంపుల్స్ లేదా ఈ సంస్థకు సంబంధించి రికార్డులు ఉంటాయో, సో లెక్కలు ఉంటాయో, పత్రాలు ఉంటాయో, అదేవిధంగా ధనం కావచ్చు, ఆస్తులు కావచ్చు, వీటన్నిటిని సంరక్షించే బాధ్యత ఎవరిది? సంరక్షించే ఓకే, సంరక్షించే బాధ్యత ఎవరు ఎవరిది? కార్యనిర్వహణాధికారి. సో సంరక్షించే సంరక్షణ ఇచ్చే బాధ్యత, సో ఇచ్చే బాధ్యత ఎవరిది? ఈఓది. సో దీని గురించి తెలియజేసినటువంటి సెక్షన్ ఏంటి అంటే section twenty nine three B clause one. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. అంటే సంరక్షించే బాధ్యత ఎవరికి ఉంటుందంటే సో ఈఓకి ఉంటుందో గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ సెక్షన్ మనం గమనించినట్లయితే section twenty nine three B sub clause two. So ఇదేం తెలియజేస్తుంది? సో మనకు so twenty nine three B sub clause one ఏమో ఈ భూమి రికార్డులు అవ్వచ్చు, అదేవిధంగా ఈ సంస్థలకు సంబంధించినటువంటి ఆస్తులు కావచ్చు, వాటన్ని సంరక్షించే బాధ్యత గురించి తెలియజేసే సెక్షన్ వచ్చేసరికి section twenty nine three B sub clause one. ఇక్కడ section twenty nine three B sub clause two దేని గురించి తెలియజేస్తుందంటే ఆదాయ సేకరణ మరియు ఖర్చు. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఆదాయ ఆదాయ సేకరణ అంటే ఆదాయాన్ని ఎలా సేకరించాలి, అదే వచ్చినటువంటి ఆదాయ ఖర్చు, ఈ రెండిటి గురించి తెలియజేసే సెక్షనే మనకి ఏంటంటే okay section twenty nine three B sub clause టూగా గుర్తుపెట్టుకోవాలి. సో అంటే ఇక్కడ ఈ సెక్షన్ ప్రకారము సో ఆదాయ సేకరణకు సరైనటువంటి ఏర్పాట్లు చేయడం మరియు వచ్చినటువంటి ఆదాయాన్ని ఖర్చు చేసేందుకు పూర్తి బాధ్యత, సో ఖర్చు చేసేందుకు సో పూర్తి బాధ్యత ఎవరికి ఉంటుంది? కార్య నిర్వహణాధికారి కార్య నిర్వహణాధికారికి కార్యనిర్వహణాధికారికి ఉంటుంది. అంటే సో ఎలా ఆదాయాన్ని స్వీకరించాలి, వచ్చినటువంటి ఈ ఆదాయాన్ని ఎలా ఖర్చు పెట్టాలనే పూర్తి బాధ్యత ఎవరికి ఉంటుంది? కార్యనిర్వహణ కార్యనిర్వహణాధికారికి ఉంటుందని తెలియజేసినటువంటి సెక్షన్ వచ్చేసరికి మనకు section twenty nine three B sub clause టూగా గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ సెక్షన్ మనం గమనించినట్లయితే సో నెక్స్ట్ సెక్షన్ ఏంటిది? Section so next section section twenty nine three B sub clause three. So ఇది దేని గురించి చెప్తుంది అంటే చాలా చాలా ఇంపార్టెంట్, న్యాయ విధుల గురించి. దేని గురించి? న్యాయ విధుల గురించి. ఈ న్యాయ విధుల గురించి మనము నెక్స్ట్ వీడియోలో డిస్కస్ చేద్దాం.